Hello everyone, welcome to the Dynamic Govt Exam Coaching YouTube channel. Friends, ఈ వీడియో who is హూలో భాగంగా పార్ట్ 2 వీడియో అండి. అంతకుముందు పార్ట్ 1 వీడియో వచ్చింది, ఇది పార్ట్ 2 వీడియో. దీని తర్వాత పార్ట్ 3 వీడియో ఉంటుంది. దాంట్లో అంతర్జాతీయ సంస్థలు, వాళ్ళ అధిపతులు మరియు వాటికి సంబంధించిన స్టాటిక్ జీకే కూడా చెప్పడం జరుగుతుంది. ఫస్ట్ క్వశ్చన్, భారతదేశ జాతీయ భద్రతా సలహాదారుడు ఎవరు అంటే National Security Advisory of India ఎవరు? ఆన్సర్ అజిత్ దోవల్ గారు. అయితే ఎన్ఎస్ఏ స్థాపన వచ్చేసి 1998లో జరిగింది. అప్పుడు ప్రధాని ఎవరయ్యా అంటే అటల్ బిహారీ వాజ్పేయి కాలంలో ఈ ఎన్ఎస్ఏ అనేది ఏర్పాటు చేయడం జరిగింది. అయితే మొదటి ఎన్ఎస్ఏ ఎవరయ్యా అంటే బ్రిజేష్ మిశ్రా. అయితే ఎన్ఎస్ఏ యొక్క ప్రధాన విధి ఏమిటంటే జాతీయ భద్రత మరియు వ్యూహాత్మక ప్రయోజనాలపై ప్రధానమంత్రి కార్యాలయానికి సలహాలు ఇవ్వడం. నెక్స్ట్ క్వశ్చన్, ప్రస్తుత లోక్పాల్ చైర్మన్ ఎవరు? ఆన్సర్ అజయ్ మాణిక్రావ్ ఖాన్విల్కర్. అయితే లోక్పాల్ గురించి చాలా చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్స్ ఉన్నాయండి. లోక్పాల్ బిల్లు రాజ్యసభలో ఎప్పుడు ఆమోదించారయ్యా అంటే 2013 డిసెంబర్ 17న. అయితే రాష్ట్రపతి ప్రణబ్ ముఖర్జీ యొక్క ఆమోదం 2014 జనవరి 1న జరిగింది. లోక్పాల్ ఏర్పాటైంది 2019 మార్చ్ 19న ఈ లోక్పాల్ ఏర్పాటు చేయడం జరిగింది. లోక్పాల్ అనేది ఒక అవినీతి నిరోధక అధికార సంస్థ. నెక్స్ట్ క్వశ్చన్, ప్రస్తుత భారత క్యాబినెట్ సెక్రటరీ ఎవరు? ఆన్సర్ రాజీవ్ గాబా గారు. చూడండి, భారత ప్రభుత్వంలో అత్యున్నత స్థాయి కార్యనిర్వాహక అధికారి మరియు ప్రధానమంత్రికి సలహాదారుడిగా పనిచేస్తారు ఈయన. Next question, Central Vigilance Commissioner of India ఎవరు? ఆన్సర్ ప్రవీణ్ కుమార్ శ్రీవాస్తవ. ఎన్నో వారయ్యా అంటే 19వ వారు. అయితే సెంట్రల్ విజిలెన్స్ కమిషన్ వచ్చేసి 1964లో స్థాపన జరిగింది. ప్రధాన కార్యాలయం న్యూఢిల్లీ. అయితే సెంట్రల్ విజిలెన్స్ కమిషన్ అనేది ప్రభుత్వం యొక్క అవినీతి పరిష్కరించడానికి ఏర్పాటు చేసిన అత్యున్నత సంస్థ. అయితే సెంట్రల్ విజిలెన్స్ కమిషనర్ మరియు సభ్యులను ఎవరు ఎన్నుకుంటారయ్యా అంటే ప్రధానమంత్రి మరియు హోంమంత్రి మరియు లోక్సభలో ప్రతిపక్ష నేతలతో కూడిన కమిటీ సిఫార్సు మేరకు రాష్ట్రపతి నియమించడం జరుగుతుంది. అంటే ప్రధానమంత్రి ప్లస్ హోంమంత్రి ప్లస్ లోక్సభ అపోనెంట్ లీడర్, వీళ్ళ ముగ్గురి ఆమోదం తర్వాత రాష్ట్రపతి నియమిస్తారు. Next question, Central Investigation of India director ఎవరు? ఆన్సర్ ప్రవీణ్ సూద్ గారు. దీని యొక్క స్థాపన 1963లో జరిగింది. ప్రధాన కార్యాలయం న్యూఢిల్లీ. అయితే దీనిని మొదటగా స్పెషల్ పోలీస్ ఎస్టాబ్లిష్మెంట్ పేరుతో 1941లో స్థాపించారు. దాని తర్వాత 1963 ఏప్రిల్ 1న సెంట్రల్ బ్యూరో ఆఫ్ ఇన్వెస్టిగేషన్గా పేరు మార్చడం జరిగింది. షార్ట్కట్లో చెప్పుకుంటే సిబిఐ.
నెక్స్ట్ క్వశ్చన్, భారత ప్రధాన సమాచార కమిషనర్ ఎవరు? చూడండి, Chief Information Commissioner of India. Answer Hiralal Samaria గారు. ఎన్నో వారంటే 12వ వారిన. అయితే సమాచార హక్కు చట్టం 2005 ప్రకారం 2005లో కేంద్ర ప్రభుత్వంచే కేంద్ర సమాచార కమిషన్ను స్థాపించడం జరిగింది. అయితే ఈ సమాచార కమిషన్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఈ చట్టం అవినీతి రహిత భారతదేశాన్ని సాధించడమే ముఖ్య లక్ష్యం. Next question, Research and Analysis Wing అంటే రా చైర్మన్ ఎవరు? ఆన్సర్ రవి సిన్హా. దీని యొక్క స్థాపన 1968 సెప్టెంబర్ 21న జరిగింది. దీని ప్రధాన కార్యాలయం న్యూఢిల్లీ. రా అనేది భారతదేశ ప్రధాన అంతర్జాతీయ ఒక గూఢచార సంస్థ అండి. వెరీ వెరీ ఇంపార్టెంట్ అంటే 1962లో చైనాతో మరియు 1965లో పాకిస్తాన్తో జరిగిన యుద్ధాలలో ఇంటెలిజెన్స్ యొక్క పనితీరు బలహీనంగా ఉండడం వల్ల 1968లో రా ఏర్పడింది. ఫ్రెండ్స్, ఈ వీడియోలో తీసుకున్న జీకే మరియు current affairs most most important మాత్రమే తీసుకోవడం జరిగింది ఫ్రెండ్స్, మిస్ అవ్వకండి. నెక్స్ట్ క్వశ్చన్, ఇంటెలిజెన్స్ బ్యూరో అంటే ఐబీ చైర్మన్ ఎవరు? ఆన్సర్ తపన్ కుమార్ డేకా. చూడండి ఫ్రెండ్స్, ఐబీ యొక్క స్థాపన చాలా చాలా విషయాలు ఉన్నాయి ఈడ. చూడండి, సెంట్రల్ స్పెషల్ బ్రాంచ్ పేరుతో 1887లో దీన్ని స్థాపించడం జరిగింది. దాని తర్వాత 1918లో సెంట్రల్ ఇంటెలిజెన్స్ డిపార్ట్మెంట్గా నామకరణం చేయడం జరిగింది. దాని తర్వాత 1920లో ఇంటెలిజెన్స్ బ్యూరోగా మార్చడం జరిగింది. అయితే ఐబీ డైరెక్టర్ జనరల్గా నియమితులైన మొదటి భారతీయుడు ఎవరయ్యా అంటే టీజీ సంజీవి పిళ్ళై గారు. అయితే ఇంటెలిజెన్స్ బ్యూరో భారత ప్రభుత్వంలోని కేంద్ర హోంమంత్రిత్వ శాఖ ఆధ్వర్యంలో పనిచేస్తుంది. దీని యొక్క ప్రధాన కార్యాలయం న్యూఢిల్లీలో ఉంటుంది. Next question, National Investigation Agency అంటే ఎన్ఐఏ చైర్మన్ ఎవరు? ఆన్సర్ సదానంద్ వసంత్ గారు. చూడండి ఫ్రెండ్స్, వెరీ ఇంపార్టెంట్ సంఘటన ఇది. ముంబై దాడి అని చెప్పుకుంటాం కదా, 2008 నవంబర్ 26న రాత్రి 10 మంది ఉగ్రవాదులు జరిపిన దాడిలో గాయపడిన వారిలో ఈ సదానంద డేట్ గారు కూడా ఒకరు. అంటే అక్కడ ఎన్ఎస్జి ఫోర్స్ పోయింది కదా, వారిలో కూడా ఈ సదానంద డేట్ గారు ఉన్నారు. అయితే ఎన్ఎస్జి యాక్ట్ 2008 ప్రకారం నేషనల్ ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీ స్థాపించబడింది. దీని యొక్క ప్రధాన కార్యాలయం న్యూఢిల్లీ. ఎన్ఐఏకి గల ఇతర శాఖలు చూసుకుంటే హైదరాబాద్, గౌహతి, కొచ్చి, లక్నో, ముంబై, కోల్కతా, రాయపూర్ మరియు జమ్మూలలో ఈ ఎన్ఐఏకు శాఖలున్నాయి. Next question, National Crime Records Bureau NCRB director ఎవరు? ఆన్సర్ వివేక్ గోగియా. అయితే దీని యొక్క స్థాపన 1986 మార్చి 11న జరిగింది. ప్రధాన కార్యాలయం న్యూఢిల్లీ. అయితే ఎన్సీఆర్బి 2024 నివేదిక ప్రకారం భారతదేశంలో అత్యధిక నేరాలు ఉన్న రాష్ట్రంగా ఉత్తరప్రదేశ్ మొదటి స్థానం, second Kerala, third Maharashtra, fourth Delhi, తర్వాత బీహార్లో నిలిచాయి. చూడండి, ఈ నివేదిక వెరీ ఇంపార్టెంట్ అండి. దీని నివేదిక ప్రకారం అత్యధిక నేరాలున్న రాష్ట్రం వచ్చేసి ఉత్తరప్రదేశ్. తక్కువ నేరాలు ఉన్న రాష్ట్రం నాగాల్యాండ్. అయితే భారతదేశంలో అత్యధిక నేరాలు గల ప్రాంతం వచ్చేసి ఢిల్లీ. అత్యధికంగా అంటే సగటున ఎక్కువగా ఎక్కడుందని. ఆన్సర్ వచ్చేసి న్యూఢిల్లీ. ప్రతి లక్ష మందికి 1859 ఇక్కడ నేరాలు జరుగుతున్నాయి. అయితే 2024లో భారతదేశంలో నమోదైన సగటు నేరాల సంఖ్య వచ్చేసి లక్ష మందికి 445.9 నమోదవుతున్నాయి. Next question, director of enforcement directorate ఎవరు? ఆన్సర్ రాహుల్ నవీన్ గారు. చూడండి, ఈడీ యొక్క ఫుల్ ఫామ్ వచ్చేసి ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్. ఓకే, దీని స్థాపన 1957లో జరిగింది. ప్రధాన కార్యాలయం న్యూఢిల్లీ. అయితే ఈ ఈడీ యొక్క పని ఏమిటంటే ఆర్థిక నేరాలపై పోరాటం చేయడం మరియు ఆర్థిక నిబంధనలను సమర్థించడం. అయితే ఈ ఈడీ ఎవరి ఆధీనంలో పనిచేస్తుందా అంటే ఆర్థిక మరియు రెవెన్యూ శాఖ వారి ఆధీనంలో ఇది పనిచేస్తుంది. Next question, narcotics control bureau అంటే NCB director ఎవరు? ఆన్సర్ సత్ ప్రధాన్ గారు. చూడండి, ఫోటోలో మీరు చూడొచ్చు ఈడ. అయితే దీని యొక్క స్థాపన 1986 మార్చి 17న జరిగింది. ప్రధాన కార్యాలయం న్యూఢిల్లీ. అయితే మాదక ద్రవ్యాలు అక్రమ రవాణా మరియు చట్టవిరుద్ధమైన పదార్థాల వినియోగాన్ని ఎదుర్కోవడం వంటి ఏజెన్సీకి ఇది బాధ్యత వహిస్తుంది. అయితే ఇండియాలో ఎక్కువ డ్రగ్ కేసులు నమోదవుతున్న రాష్ట్రాలు చూసుకుంటే ఉత్తరప్రదేశ్ మొదటి స్థానంలో ఉంది. Next question, national anti doping agency అంటే నాడా డైరెక్టర్ జనరల్ ఎవరు? ఆన్సర్ శ్రీ ఆశీష్ భార్గవ. అయితే ఈ నాడా యొక్క స్థాపన 2005 నవంబర్లో జరిగింది. దీని ప్రధాన కార్యాలయం న్యూఢిల్లీ. అయితే ఈ నాడా ఎవరి ఆధీనంలో పనిచేస్తుందయ్యా అంటే ministry of youth affairs and sports. ఇది చాలా ఇంపార్టెంట్ ఫ్రెండ్. ఇది చూడండి, నాడా ఎవరి ఆధీనంలో పనిచేస్తుందంటే ministry of youth affairs and sports. NADA అనేది అన్ని రకాల క్రీడలలో డోపింగ్ నియంత్రణ కార్యక్రమాన్ని ప్రోత్సహించడం మరియు సమన్వయం చేయడం మరియు పర్యవేక్షించడం వంటి బాధ్యతలు కలిగిన ఈ భారతదేశం యొక్క జాతీయ సంస్థ. వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి. Next question, Indo Tibet border police అంటే ITBP director general ఎవరు? ఆన్సర్ రాహుల్ రస్గోత్రా గారు. అయితే ITBP స్థాపన వచ్చేసి 1962 అక్టోబర్ 24లో జరిగింది. ప్రధాన కార్యాలయం New Delhi. Next question, border roads organisation అంటే BRO director general ఎవరు? ఆన్సర్ రఘు శ్రీనివాసన్ గారు. అయితే BRO స్థాపన 1960 మే 7న జరిగింది.
ప్రధాన కార్యాలయం న్యూఢిల్లీ. BRO అంటే బోర్డర్ రోడ్ ఆర్గనైజేషన్ యొక్క పని ఏమిటంటే మన ఇండియా బార్డర్ ఉంది కదండి, చుట్టుపక్కల మొత్తం రోడ్ల నిర్మాణం ఈ BROనే చేపడుతుంది. Next question, border security force అంటే BSF director general ఎవరు? ఆన్సర్ నితిన్ అగర్వాల్. BSF యొక్క స్థాపన 1965 డిసెంబర్ 1న జరిగింది. ప్రధాన కార్యాలయం న్యూఢిల్లీ. అయితే BSF యొక్క మొదటి స్నైపర్ ఎవరయ్యా అంటే సబ్ ఇన్స్పెక్టర్ సుమన్ కుమారి. ఈ క్వశ్చన్ ఫ్రెండ్స్, ఈ క్వశ్చన్ వచ్చి very very important. Next question, central reserve police force అంటే CRPF director general ఎవరు? ఆన్సర్ అనీష్ దయాల్ సింగ్. అయితే దీని స్థాపన 1939 జూలై 27న జరిగింది. దీని ప్రధాన కార్యాలయం New Delhi. Next question, central industrial security force అంటే CISF director general ఎవరు? ఆన్సర్ నీనా సింగ్ గారు. అయితే CISF యొక్క మొదటి మహిళా డీజీ కూడా ఈమెనే. దీని స్థాపన చూసుకుంటే 1969 మార్చి 10న జరుగుతుంది. దీని యొక్క ప్రధాన కార్యాలయం New Delhi. Next question, Indian coast guard అంటే ICG director general ఎవరు? ఆన్సర్ రాకేష్ పాల్ గారు. దీని యొక్క స్థాపన 1977 ఫిబ్రవరి 1న జరిగింది. దీని ప్రధాన కార్యాలయం New Delhi. Next question, national disaster response force అంటే NDRF director general ఎవరు? ఆన్సర్ పీయూష్ ఆనంద్ గారు. దీని స్థాపన 2006లో జరిగింది. ప్రధాన కార్యాలయం న్యూఢిల్లీ. ఫ్రెండ్స్, చిన్న అనౌన్స్మెంట్, ఇప్పటిదాకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. ఫ్రెండ్స్, ఇవన్నీ మీకు ఫ్రీయే కానీ మాకు చాలా హెల్ప్ అవుతుంది మరియు సపోర్ట్గా ఉంటుంది. ఫ్రెండ్స్, ఈ వీడియోలో తీసుకున్న క్వశ్చన్స్ మొత్తం ఇంపార్టెంట్ క్వశ్చన్ ఫ్రెండ్స్, మిస్ అవ్వకుండా లాస్ట్ వరకు చూడండి. నేషనల్ సెక్యూరిటీ గార్డ్ అంటే NSG director general ఎవరు? ఆన్సర్ నలిన్ ప్రభాత్. అయితే NSG యొక్క స్థాపన 1984 అక్టోబర్ 16న జరిగింది. దీని ప్రధాన కార్యాలయం New Delhi. Next question, railway protection force RPFS director general ఎవరు? ఆన్సర్ మనోజ్ యాదవ్. దీని స్థాపన 1957లో జరిగింది. ప్రధాన కార్యాలయం న్యూఢిల్లీ. అయితే ఇండియాలో మొదటి రైలు ఎప్పుడు ప్రారంభమైందయ్యా అంటే 1853లో ముంబై నుంచి థానే వరకు 34 కిలోమీటర్ల రైలు నడిపింది. నెక్స్ట్ క్వశ్చన్, సహస్ర సీమా బల్ అంటే SSB director general ఎవరు? ఆన్సర్ దల్జిత్ సింగ్ చౌదరి. SSB స్థాపన 1963లో జరిగింది. ప్రధాన కార్యాలయం New Delhi. Next question, Assam rifles director general ఎవరు? ఆన్సర్ ప్రదీప్ చంద్రన్ నాయర్. అస్సాం రైఫల్స్ అంటే దేశంలోనే అతి పురాతన ఫోర్స్ ఇది. 1835లో దీన్ని ఏర్పాటు చేయడం జరిగింది. దీని ప్రధాన కార్యాలయం మేఘాలయలోనే షిల్లాంగ్లో ఉంది. Next question, Special protection group అంటే ఎస్పీజీ డైరెక్టర్ జనరల్ ఎవరు? ఆన్సర్ అలోక్ శర్మ. దీని స్థాపన 1985లో జరిగింది. ప్రధాన కార్యాలయం న్యూఢిల్లీ. ప్రధానమంత్రి, మాజీ ప్రధానులు మరియు వారి కుటుంబ సభ్యులకు భద్రత కల్పించే విషయంలో ఈ ఎస్పీజీ ఏర్పాటు చేయడం జరిగింది. Next question, national cadet corps అంటే ఎన్సిసి డైరెక్టర్ జనరల్ ఎవరు? Answer lieutenant general Gurbir Pal Singh. అయితే ఎన్సిసి స్థాపన 1948 ఏప్రిల్ 16న జరిగింది. దీని ప్రధాన కార్యాలయం న్యూఢిల్లీలో ఉంటుంది. Next question, staff selection commission అంటే ఎస్ఎస్సి కొత్త చైర్మన్ ఎవరు? ఆన్సర్ రాకేష్ రంజన్. అయితే ఈయన ఎప్పుడు నియమించారా అంటే 2024 జూన్ 12 నుంచి ఈయన నియమించడం జరిగింది. అయితే దీనికంటే ముందున్నది ఎస్ కిషోర్. ఎస్ఎస్సి యొక్క స్థాపన 1975 నవంబర్ 4న జరిగింది. ప్రధాన కార్యాలయం న్యూఢిల్లీ. అయితే ఎస్ఎస్సి ప్రభుత్వ విభాగాల్లో గ్రూప్ సి మరియు గ్రూప్ డి మరియు నాన్ గెజిటెడ్ పోస్టులు రిక్రూట్మెంట్ పరీక్షలు నిర్వహించడం ఈ కమిషన్ యొక్క ముఖ్య ఉద్దేశం. Next question, union public service commission అంటే యూపీఎస్సి చైర్మన్ ఎవరు? Answer doctor Manoj Soni. అయితే యూపీఎస్సి యొక్క స్థాపన 1926 అక్టోబర్ 1న జరిగింది. దీని యొక్క ప్రధాన కార్యాలయం న్యూఢిల్లీ. అయితే యూపీఎస్సి ఏర్పాటు కారణమైన ముఖ్యమైన రెండు సంఘటనలు చూడండి ఫ్రెండ్స్, వెరీ ఇంపార్టెంట్ ఇవి. భారత ప్రభుత్వ చట్టం 1919 మరియు 1924లో లీ కమిషన్ చేసిన సిఫార్సుల మేరకు యూపీఎస్సి ఏర్పాటు చేయడం జరిగింది. Next question, NITI Aayog chairman ఎవరు? ఆన్సర్ ప్రధాని నరేంద్ర మోదీ గారు. ఎవరైతే ప్రధాని ఉంటారో వారు నీతి ఆయోగ్ యొక్క చైర్మన్ ఉంటారు. నీతి ఆయోగ్ యొక్క ఫుల్ ఫామ్ వచ్చేసి national institution for transforming India. NITI Aayog యొక్క స్థాపన వచ్చేసి 2015 జనవరి 1న జరిగింది. దీని యొక్క ప్రధాన కార్యాలయం న్యూఢిల్లీ. అయితే నీతి ఆయోగ్ దేని ప్లేస్లో వచ్చిందయ్యా అంటే ప్లానింగ్ కమిషన్ ప్లేస్లో నీతి ఆయోగ్ను ఏర్పాటు చేయడం జరిగింది. Next question, NITI Aayog CEO ఎవరు? Answer BVR Subrahmanyam. అయితే నీతి ఆయోగ్ ఏర్పడినప్పుడు మొదటి CEO ఎవరయ్యా అంటే Sindhushree Khullar. Next, NITI Aayog vice president ఎవరు? Answer Suman K Bery. ఫోటోలో మనం చూడవచ్చు, సుమన్ కే బెర్రీ గారి ఫోటో అండి ఇది. అయితే మొదటి వైస్ ప్రెసిడెంట్ ఎవరయ్యా అంటే అరవింద్ పనగారియా. నెక్స్ట్ క్వశ్చన్, 22వ లా కమిషన్ చైర్మన్ ఎవరు? Answer justice Rituraj Awasthi. అయితే లా కమిషన్ యొక్క స్థాపన వచ్చేసి 1955లో జరిగింది. దీని ప్రధాన కార్యాలయం న్యూఢిల్లీ. అయితే మొదటి లా కమిషన్ చైర్మన్ వచ్చేసి MC Setalvad. Next question, జాతీయ మహిళా కమిషన్ చైర్పర్సన్ ఎవరు? National Commission for Women chairperson. Answer Rekha Sharma గారు. అయితే దీని యొక్క స్థాపన వచ్చేసి 1992లో జరిగింది. నెక్స్ట్, 15వ ఆర్థిక సంఘం చైర్మన్ ఎవరు? Answer Nandakishore Singh. Next question, 7వ పే కమిషన్ చైర్మన్ ఎవరు? Answer Ashok Kumar Mathur. Next, National Statistical Commission chairman ఎవరు? అంటే ఎన్ఎస్సి చైర్మన్ ఎవరు? Answer Rajiv Laxman Karandikar. Next question, జాతీయ మానవ హక్కుల కమిషన్ చైర్మన్ ఎవరు? National Human Rights Commission of India chairman. Answer Arun Kumar Mishra. Next, Competition Commission of India అంటే సిసిఐ చైర్మన్ ఎవరు? ఆన్సర్ రవ్నీత్ కౌర్. నెక్స్ట్, జాతీయ షెడ్యూల్ కులాల అంటే ఎస్సీ కమిషన్ చైర్మన్ ఎవరు? Chairman of the National Commission for Schedule Castes. Answer Kishore Makwana గారు. Next, National Commission for Schedule Tribes chairman ఎవరు? ఆన్సర్ అంతర్ సింగ్ ఆర్యా. నెక్స్ట్, జాతీయ మైనారిటీ కమిషన్ ఎవరు? National Minority Commission of chairman. Answer Iqbal Singh Lalpura. Next, National Commission for Protection of Child Rights chairman. Protection of Child Rights. Answer Priyank Kanoongo. Next, National Commission for Backward Classes chairman ఎవరు? Answer Hansraj Gangaram Ahir. Next, Defence of Intelligence Agency DIA chief ఎవరు? ఆన్సర్ డిఎస్ రాణా గారు. నెక్స్ట్, ప్రధానమంత్రి నరేంద్ర మోదీకి సలహాదారుడు ఎవరు? ఆన్సర్ తరుణ్ కపూర్. నెక్స్ట్, ప్రధానమంత్రి నరేంద్ర మోదీకి ప్రైవేట్ సెక్రటరీ ఎవరు? ఆన్సర్ వివేక్ కుమార్. నెక్స్ట్, ప్రధానమంత్రి నరేంద్ర మోదీకి ప్రిన్సిపల్ సెక్రటరీ ఎవరు? ఆన్సర్ పీకే మిశ్రా గారండి. ఇది రావడం జరిగింది ఎగ్జామ్లో క్వశ్చన్ అండి, ఎగ్జామ్లో రావడం జరిగింది క్వశ్చన్. నెక్స్ట్, భారత రక్షణ కార్యదర్శి ఎవరు? ఆన్సర్ గిరిధర్ అర్మానే. నెక్స్ట్, ప్రస్తుత భారత రెవెన్యూ కార్యదర్శి ఎవరు? ఇండియన్ రెవెన్యూ సెక్రటరీ ఎవరు? ఆన్సర్ సంజయ్ మల్హోత్రా. నెక్స్ట్, భారత విదేశాంగ కార్యదర్శి ఎవరు? Foreign Secretary of India. Answer Vinay Mohan Kwatra. Next, భారత ఆర్థిక కార్యదర్శి ఎవరు అంటే finance secretary of India. Answer TV Somanathan. Next, భారతదేశ ప్రిన్సిపల్ సైంటిఫిక్ అండ్ అడ్వైజర్ ఎవరు? ఆన్సర్ అజయ్ కుమార్ సూద్. నెక్స్ట్, భారతదేశ ప్రధాన ఆర్థిక సలహాదారుడు ఎవరు అంటే chief financial adviser of India. Answer V Anant Nageswaran. Next, భారత రక్షణ మంత్రిత్వ శాఖ సలహాదారుడు ఎవరు అంటే principal advisory ministry of defence. Answer Vinod G Khandare. Next, భారత హోం కార్యదర్శి ఎవరు అంటే home secretary of India. Answer Ajay Kumar Bhalla. Next, భారత రాష్ట్రపతి ద్రౌపది ముర్ముకు కార్యదర్శి ఎవరు అంటే secretary to president Draupadi Murmu. Answer Rajesh Verma. So ఈ ఫ్రెండ్స్ పార్ట్ 2 వీడియో 55, 56 క్వశ్చన్లు ఇవ్వడం జరిగింది. పార్ట్ 3లో మనం అంతర్జాతీయ అంశాలు తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఇప్పటిదాకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. ఇవన్నీ మీకు ఫ్రీగా కానీ మాకు చాలా సపోర్ట్గా ఉంటుంది మరియు హెల్ప్ అవుతుంది. Thank you. జై హింద్.